నేను ఒక చిన్న ఇప్పుడే ఈ మీటింగ్ కన్నా ముందు ఆర్టీవీలో మనోజ్ తోటి జర్నలిస్ట్ మనోజ్తో జరిగిన ఒక చర్చలో ఈ ఇప్పుడు అన్నడు రెండు వేల పద్నాలుగు తర్వాత వచ్చిన పంచాయతీ రాష్ట్రం అట్లే మాట్లాడుకున్నాం కానీ దీన్ని ఏమైనా పునరాలోచించాలని అనిపిస్తుంది ఇలా ఒక జైన్ గుజరాత్ మార్వాడ్ సమాజ్ సంబంధించినటువంటి జిగ్నేష్ దోషి అంట ఆ దోషి నేను అదే రాసిన సో ఆయన మాట్లాడుకుంటా ఆయన ఆయన మాటలు ఒక్కసారి తన మాటలు వినండి ఇప్పుడు జస్ట్ ఆయన మొత్తం మార్వాడని రెండు గుజరాత్ రెండు సమాజాలకు ఆయన చెప్పి మాట్లాడండి ఒక్కసారి వినాలి అందరు కల్పించండి స్థానికులకు అవకాశం కల్పించండి ఇప్పుడు గుజరాతీ మార్వాడి పొద్దువ సిక్స్ ఓ క్లాక్ చేసి దుబాని ఇచ్చారు సెవెన్ ఓ క్లాక్ వరకు పూజ చేసుకొని కూర్చుంటారు ఇక్కడ మనవలకు వెయ్యి రూపాయలు తాగి అనుకుంటాడు అవును సార్ వాస్తవం ఇప్పుడు ఆంధ్ర తెలంగాణలో ఎగ్జాంపుల్ ఇస్తున్నా ఇప్పుడు ఆంధ్ర లేబర్ తీసుకొస్తే ఆయన కన్స్ట్రక్షన్ లో పొద్దువ సెవెన్ నుంచి రాత్రి ఐదు వరకు కూడా చేస్తారు అదే మన తెలంగాణలో ఐదు వేలు కూడా లేదు సార్ ఇప్పుడు కాదు నాతో ఇప్పుడు ఉపయోగిస్తారు

సార్ మొత్తం విన్నరో లేదో ఒకసారి నేను ఏమన్నా అంటే ఆయన మాట్లాడుకుంటే ఏమంటాడు మేము పొద్దుగాలు లేస్తాం ఆరు గంటలకు ఏడు గంటలకు లేచి పని చేసుకుంటాం ఈ తెలంగాణలో వెయ్యి రెండు వేలు వస్తే తాగి పంటరు అని అన్నాడు ఇది చాలా పెద్ద స్టేట్మెంట్ నేను ఏంటంటే ఆ రెండు సమాజాలకు సంబంధించినటువంటి అధ్యక్షులు తెలంగాణ ప్రజలు వినాలి బీజేపీ వాళ్ళు వినాలే కాంగ్రెస్ వాళ్ళు వినాలి బీఆర్ఎస్ వాళ్ళు అందరు అందరు వినాలే ప్రజా సంఘాలలో తెలంగాణ ఉద్యమకారులు కూడా వినాల్సిన అవసరం ఉన్నది ఇది వెయ్యి రెండు వేలు సంపాదిస్తే తాగి పంటరు మేమన్నాం మాది హింస కాదు మీరు అక్కడ జాతి అని పేరు చెప్పి నీచా జాతికా అని చెప్పని కొట్టినరాడా ఒక పాలు పోస్టై నేను అరే తూకారే దూద్ పేసిన వాళ్ళ అనుకుంటా అంటే మీ అహంకారం నెత్తికెక్కి మీరు ఇట్లా జాతుల పేరు చెప్పి మాట్లాడు మా మా జాతులు చాలా సౌమ్యులం మేము మేము హింస సైడ్ పోము మేము దండం పెట్టి మాట్లాడి బతలాడుకుంటా మేము దందా చేసేందుకు వచ్చినాం ఇక్కడ అని చెప్పింది సార్ అంటే కొట్టింది మీరే కొట్టిరా మా వాళ్ళు ఎవరు కొట్టిన తర్వాత పది మంది కలిసి వచ్చి మీ దుకాణం దుకాణం మీద దాడి చేయలేదు ఇక్కడ మీ దుకాన్ నలగబెట్టలేదు కదా మామూలు శాంతిగానే ఉన్నారు అంటే ఆయన ఏమంటాడు మేము మీద గాజులు దొరుకుండా లేవిడ మీరు గాజులు దొరుకున్నాం అనుకుంటున్నాం అంటున్నాడు ఇక నేను అన్న ఇక మా పల్లెల బాంబులతో తుపాకలతో బుల్లెట్లతో ఆడుకున్నారన్న ఆయన తెలంగాణ పల్లెలు మీరు గట్ల మాట్లాడితే ఏడైతే అని అది ఇప్పుడు ఈ స్టేట్మెంట్ విన్న తర్వాత తర్వాత నేను ఏం చెప్పినా అంటే ఆ ఇష్యూ కొద్దిగా చర్చకు దూరం పోతే నేనంటే వాళ్ళ స్వభావం చెప్పిన చెప్తున్నాను నేను వాళ్ళ స్వభావం అంటే తాగి పంటారు అనేది చెప్పినా పాలమూరు గురించి చెప్పినా నేను పాలమూరు లేబర్ దేశానికి కాంట్రిబ్యూషన్ ఏంది ఏ డ్యామ్ లో కాంట్రిబ్యూషన్ ఏందని చెప్పినా చెప్పిన రాచార అన్న దాని గురించి చెప్తాడు కానీ వాళ్ళ మైండ్ సెట్స్ ఎట్లా ఉన్నాయి ఇప్పుడు మనం ఇక్కడ మాట్లాడుతుంటే వాళ్ళు దాన్ని చాలా అంటే చులకనగా వాళ్ళు ఎట్లాంటి అట్లా వాళ్ళు మలుచుకునేటటువంటి ప్రయత్నాలు జరుపుకుంటా మళ్ళీ నువ్వు ఆడలు అవమానిస్తున్నావు మాట్లాడుతూనే ఉన్నాడు మనం అందరం కలిసి ఉండాలి అనే దాము లెక్క అన్నాడు అంటే నేనేం చెప్పినా అంటే ఇక మా పోరాటాల చరిత్ర ఉన్నది కదా మూడు తొమ్మిది మంది ఉక్కు పచ్చ పిల్ల తాయి తాయి కాదు కాల్పులకు ఈ ప్రాంత అస్తిత్వానికి ఆత్మగౌరవాన్ని కాపాడేటందుకు చనిపోయినటువంటి వాళ్ళ స్తూపం ఆడున్నది నువ్వు ఆడికొచ్చి పన్నెండు వందల మంది ముంద్రు ఇప్పుడు వాళ్ళందరూ అయితే తాగి కాలేదు కదా ఉద్యమం గురించి ప్రాంత అస్తిత్వం గురించిగా నువ్వు కూడా అవమాన పరిశ్రమ కాబట్టి మీరు నిజంగా అక్కడే ఉండాలనుకుంటే ఆడికి వచ్చి ముక్కు నెలలకు రాసి తప్పైందని చెప్పు అని చెప్పినా తప్పైది మరి ఆ ప్రతీకలే కదా ఇక్కడ ఉద్యమాలు ఎవరు మాట్లాడినా కమ్యూనిస్టుగా అవి అంటారే నాయన నాలుగు వేల మందిని చంపిరు ఇక్కడ ఇక్కడ ఉద్యమాల గురించి లేదు చరిత్ర గురించి లేదు అయితే హింస లేదు అని చెప్పింది సార్ మీకు హింస హింస లేదు మేము హింస చేయలేదు అని అయితే మొన్న మొన్న తూప్రాన్లో జరిగిన ఇన్సిడెంట్ కూడా చెప్పిన తూప్రాన్ లో కూడా కిట్నా చేస్తే ఒక షాప్ పెడితే మన మన ప్రాంతానికి సంబంధించినటువంటి పద్మశాల అనుకుంటా తనను కొట్టిరు కొట్టే పెద్ద మూమెంట్ అయింది మొన్న లాస్ట్ టిఆర్ఎస్ గవర్నమెంట్ లా అది అటు ఇటు హరీష్ రావు దగ్గర పోయి కూర్చొని ఏదో సెటిల్మెంట్ చేసుకున్నారు మనల్ని కూడా తిరగబడ్డరాడా నేను మీకు తెలంగాణ ప్రజలకు కూడా అంటే వీళ్ళు హింస చాలా మంది అంటున్నారు ఇప్పుడు ఆయన కూడా చెప్పుకుంటా మేము దండం దండం పెట్టి దండం చేసుకుంటున్నాం అని చెప్తున్నారు కదా వీళ్ళు దండం దండం పెట్టి దండాలు చేసి ఎట్లా చేస్తారు అందుకు చెప్తున్నారు సార్ వరంగల్ లో కుమార్పల్లి మార్వాడి సేట ఐడియా ఉంది కదా సార్ మీకు కుమార్పల్లి టర్నింగ్ మీద అయితే అక్కడ నైన్టీస్ లో ఎర్లీ నైన్టీస్ లో ఈ మార్వాడైన ఎప్పుడో వచ్చింది అక్కడ ఎప్పుడు వచ్చి అక్కడ బిజినెస్ చేస్తా ఉంటే దాని ఆ షాప్ కి ఎదురుగా వెళ్ళి ఒక కోట అక్కడ చుట్టప్పుడు అక్కడ ఇచ్చిన బిడ్డలు ఇచ్చిన సుట్టూ ఎవరు ఉంటే అక్కడికి వచ్చి ఒక షాప్ పెట్టినాయల్ షాప్ అనుకోకుండా ఆ షాప్ కొద్దిగా మంచి నడుస్తున్నది నడిస్తే లోకల రెచ్చగొట్టిండు లోకల్ అరే కూడా మంచి రాలకెళ్ళి ఓటు వచ్చి ఇక్కడ దందా చేస్తున్నాడు ఈడే రాదేశానికి వెళ్ళి వచ్చిండి తను వచ్చి ఆయన అరే మన దగ్గర ఆడేట్లా దందా పెడతారు రాని మూడు లక్షల రూపాయలు కాంట్రాక్ట్ పైసలు మూడు లక్షల రూపాయలు యాభై వేల అడ్వాన్స్ ఇచ్చి అతను చంపించిండ్రు వీళ్ళ సుఖంపుసలు లెక్క మాట్లాడుతున్నారు కనుక నేను ఈ సంఘటన చెప్తున్నా సంపించిండ్రు యాభై వేల అడ్వాన్స్ తర్వాత పైసలు లేకుంటే వాళ్ళు వచ్చి మళ్ళీ ఈ మారడా మీద కూడా వచ్చి అడుగుడు ఇవన్నీ జరిగినాయి ఎంత ఘోరం చేశారంటే ఆ కుటుంబం వాడు లేదు సార్ ఇప్పుడు వెళ్ళిపోయింది ఎక్కడ ఆ కుటుంబం లేదు నేను చాలా నిన్న రెండు రోజుల నుంచి నేను ఆ కుటుంబాన్ని తీసుకురావాలని చాలా ప్రయత్నం చేసిన వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళని తెలంగాణ సమాజం ముంగట అంటే మనల్ని కూడా అంటున్నారు చాలా మంది అరే బాబు ఎనిపోయి వాళ్ళ దండవాళ్ళు చేసుకుంటారు కదా వాళ్ళు అనే వాళ్ళ చేసే వాళ్ళని చెప్పారు ఇట్లా కాదు వాళ్ళు కొండ సిల్వల్ లెక్క చుట్టుముట్టిరు తెలంగాణ మొత్తం తెలంగాణ బిజినెస్ సమాజాన్ని మొత్తం చుట్టుముట్టినరు ఒక మేత వేసుకుంటా పోయేటువంటి లేగపిల్లనో మేకపిల్లనో పోతుంటే దాన్ని మొత్తం సుట్టుముట్టిండ్రు సుట్టుముట్టింది ఆల్రెడీ అది సంపుతున్నది సంపిన తర్వాత తినేస్తుంది మన అస్తిత్వానికి ప్రమాదం ఉందని తెలంగాణ ప్రజలకు చెప్పదలుచుకున్నా నేను ఇవాళ ఒక మాట వాటి గురించి వాళ్ళు మొత్తం హింస చేస్తున్న వాటి గురించి ఒక మాట మాట్లాడితే శ్యామ్ ను హత్య చేస్తామని బెదిరిస్తాడు హత్య హత్యలు తెలంగాణ కొత్తనా తెలంగాణ హింస కొత్తనా మొత్తం తాసుపాములు లెక్క ఊ పల్లె పల్లెల మొత్తం భూస్వాముల వ్యవస్థను మొత్తం తొక్కిపడేసిన చరిత్ర గణత ఇక్కడ ఉన్నది ఈ ప్రాంతంలో ఉన్నది పోరాటాలు మాకు పాఠాలు నేర్పుతారా నేను ఏబిసిడీ నేపుతారా మాకు సో ఇవన్నీ నేను మన ప్రజలకు వాళ్ళ వెనుకల ఉన్నటువంటి హింసాయుత మైండ్ సెట్ ఇలా భారతదేశాన్ని మొత్తం వాళ్ళు కబలించే ప్రయత్నం చేస్తా ఉన్నారు వీళ్ళు కొంతమంది బిజినెస్ పీపుల్ వచ్చి సో మనకు కూడా పెద్ద సింపతి అదేందో నేను ఇట్లా కూడా చెప్పిన తెలుగు ఉర్దూలు బహుభాష సంపదలు భాష గురించి కూడా మనం మనం మాట్లాడుతుంటే భాష చాలా చిన్నగా మాట్లాడుతుంది సార్ తెలుగు భాష అంటే చాలా కన్నడ మరాఠీ కలగలిసే ఆసలు జానపదలు తెన లొలికేనురా దేశ సంస్కృతి ఈడ నడయాడురా అని చెప్పి చెప్తే అరే అది అన్ని అందరు అక్కున చేసుకొని చేస్తే మా పల్లెంలో బువా గుంజుకుంటున్నారు ఇటే రమ్మలే రమ్మనకున్నా వచ్చిండ్రు తిన్నింటి వాసాలు ఎక్కబెట్ తిన్నింటి వాసాలు తల్ల పెడుతున్నారు ఇల్లు మొత్తము ఈ జైన్లు మార్వాడీలు ఇలా నేను ఇప్పుడు నిన్న దాకా కొంతమంది అన్నారు ఇక్కడ మాట్లాడుకుంటూ కొంతమంది ప్రణదాలుసుకోలేదు ఎందుకంటే సంఘం అధ్యక్షునిగా అని బిల్ అంటే చెప్పిండు నేను ఎందుకు చెప్తాయో ఏం చెప్పాను అరే తెలంగాణ సమాజం మొత్తం ఇప్పుడు వినాలేది వాళ్ళు ఎట్లా మాట్లాడుతున్నారు వాళ్ళ ప్రవర్తన ఏంది వాళ్ళ పద్ధతి ఏంది మనం ఏం నిజం కూడా మరి నిజంగా ఇప్పుడు షామ్ మీద అట్లా అని అంటే ఎవరి మీద దాడి జరగాలి కదా ఒకరు కూడా మనం దాడి చేయలేదు సార్ దాడి చేస్తలేం మనం ఏం చెప్తున్నాం మన మన ప్రాంతంలోకి వచ్చి మన మీద వచ్చి మన మీద డామినేషన్ చేస్తుంటే మనం మన మేధావులను కుసెట్టుకొని మన జనాలకు ఏం చెప్పాలి ఏం మెసేజ్ ఇవ్వాలి శాంతియుతంగా మనం ఎట్లా తీసుకోవాలి ఏందని చెప్పి మన మన ప్రయత్నం జరుగుతున్నది దీట్లా సంధులే సాడ సందుల సాడమియాలెక్క ఈ బండి సంజయ్ మన సీనా అంటున్నాడు పట్టించుకోవాల్సిన అవసరం లేదు కానీ తెలియాలి తెలంగాణ యూత్ కు చాలా మంది హిందువులంగానే ఉన్నారు మరి నేను నేనేంది తెలుసుకోవాలి నేనేంది తెలంగాణ అంటే ఉట్టి హిందూ కాదు భారతదేశం హిందువులు కాదు కులాలు ఉన్నాయి భారతదేశంలో నా కులాన్ని నా జాతిని వాటి తిట్టినావు తిట్టినప్పుడు నాకు నాకు ఆత్మాభిమానం ఉంటుందా ఉండదా వేల కులాలు కలుపుతాయి కదా ఒకటి వచ్చింది నువ్వు హిందువు అని రాత్రి రాత్రి అంటే నువ్వు ఎవరిని చేసుకున్నావా బండి సంజయ్ ఎవరు మీ భార్య ఏంటిది మీ పిల్లలకి ఎవరికి ఇస్తావు పొద్దుగాల మీ పేరెంట్స్ ఏంటిది నేను వ్యక్తిగతంగా మాట్లాడుతు కావచ్చు కానీ నువ్వు హిందువు అంటున్నావు కదా ఎవరిని పెళ్లి చేసుకున్నావు నీ భార్య ఉన్న దళితులా మలమాదిగలం చేసుకున్నావా బోండులా పోయల్లా గొల్లెల్లా గౌలు కాదు కదా ఇది ఉంది ఇవాళ అస్తిత్వం వాళ్ళకు ఉంటుంది ఎవరి ఆలోచన వాళ్ళకు ఉంటది అందుకే అస్తిత్వం గురించి కావచ్చు వాటి గురించి లోపలి పోకుండా మీరు ఓన్లీ హిందూ హిందూ అంటే నువ్వు నువ్వు బెట్టి ఉన్నావు అది కింద నీచా జాత్ ఊంచా జాత్ అనే డిఫరెన్సేషన్ తలకాయలో ఉన్న తర్వాత అది మార్చిపోకుండా ఉండి నువ్వు హిందూ హిందూ అంటే నేను ఎమ్మడి ఉన్నాడు నిజం కూడా ఇప్పుడు ఆ మూడు కులాలకు సంబంధించినటువంటి వాళ్ళు కావచ్చు వాళ్ళని అభిమానించే వాళ్ళు కావచ్చు నేను కూడా విజ్ఞప్తి చేస్తున్నా ఈ కులాలలో ఎవరు కూడా రేపు పొద్దుగాల బండి సంజయ్ ఓట్ అయ్యొద్దు తర్వాత ఇది గుండాగర్ది కాదు ఒకటి లేదు బరాబర్ మనం ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి స్టార్ట్ చేయాలి చేస్తున్న వీళ్ళు దారికి వస్తారు సో మీరు ఇది ఎందుకు చెప్పినా సార్ అంటే మీరు మాట్లాడే ముందు కూడా అంటే మనం కొంచెం మన మన యువతకు కూడా ఒక డైరెక్షన్ ఇచ్చే విధంగా అంటే వాళ్ళు హింస లేదు మేము దండం పెట్టుకొని పోతున్నాం అని అంటే కాదు వాళ్ళు హింస లైన్ లోనే ఉన్నారు అని చెప్పేటందుకు వాళ్ళ అధ్యక్షుని మొన్న మాట్లాడుతుంటే కూడా కనీసం వాళ్ళకి ఏంటంటే గింత కూడా వాళ్ళు మాట్లాడే క్రమంలో వాళ్ళకి సంబంధించిన ఎవరు మాట్లాడినా కానీ అహంకారంతోనే మాట్లాడుతారు ఒకరు కూడా అది కొట్టింది తప్పైందని అంటలేరు కానీ ఒక కొత్త ఆలోచన తీసుకొచ్చింది ఏంటంటే ఆ కుటుంబానికి సంబంధించినటువంటి ఓ పద్మారావు ఇంటి కారీసుకుపోయినట్ట పెద్ద మనిషిని చెంప మీద ఎవరో కొడితే దాని గురించి కూడా ఎవరు కొట్టినా కానీ కొట్టుడే మేము కూడా మాట్లాడతాం కానీ మరి మా ఊళ్ళ గురించి మా ఊళ్ళో లోపల లోపల నువ్వు ఏం కాంప్రమైజ్ చేసినావు ఏం తెలియదు కానీ ఇది సమాజాన్ని మొత్తం అన్నట్టు ఇప్పుడు నేను నేను పోలే పాల్పో గరుగురుకు జాకే దూత్ పేస్తా అంటే నా వృత్తిని ఇచ్చినావు నేను కూడా నేను నాకు కూడా ఉన్నది లోపల కాలుతున్నది అట్లనే ఇప్పుడు అంటరాని వాళ్ళందరికీ కూడా నీచా జాత అంటే మొత్తం మేము కూడా నీకు నీచా జాతి కదా గుళ్ళగౌన్ లో మేము కూడా నీచా కదా నువ్వు నువ్వు కొట్టిన ముద్రాజ్ కూడా నీచా జాతి కదా మాలమాలి ఒక్కటి కాదు కదా సో ఇక్కడ ఇది ఇది చాలా ప్రమాదకరంగా పోతున్నది కాబట్టి ఈ అంశాలను కూడా దృష్టిలో పెట్టుకొని నెల ఏంటంటే క్లియర్ కట్ గా కొండ సింహాలు పామును మనని మింగనియకుండా చేయాలంటే ఒక కన్స్ట్రక్టివ్ ఆలోచన నిజం కూడా ఇప్పుడు ఆంధ్ర తెలంగాణ కలిసినప్పుడు భూముల మీద మనకు జంటల్మెన్ అగ్రిమెంట్ లో ఉన్నది ఇక్కడ భూములు కొనొద్దు అని ఉండే కానీ అది ఉన్న తర్వాత కూడా జెంటిల్మెన్ అగ్రిమెంట్ లో ఉండే ఉన్న తర్వాత కూడా వచ్చి వాళ్ళు కొనుక్కున్నారు ఇప్పుడు అది పోయింది వాళ్ళతో పాటు ఇప్పుడు వీళ్ళు కూడా వచ్చారు మొత్తం అంటే అన్ని అయిపోయినాయి ఇప్పుడు అన్ని దందాలు అన్ని అయిపోయినాయి ఇప్పుడు భూములు వచ్చిన తర్వాత ఇక అప్పుడు స్టార్ట్ చేస్తారు వాళ్ళు రాజకీయంగా స్టార్ట్ చేస్తారు బండి సంజయ్ అన్నాడు సార్ బండి సంజయ్ వాళ్ళు రాజ్యాధికారం గురించి వస్తలేరు కదా అని చెప్పి సార్ మన పరకాల్లో వార్డ్ నెంబర్ ట్వంటీ లో వార్డ్ నెంబర్ ట్వంటీ ఇంకా ఇంకా ఇంకొక హింస ఆడొక మార్వాడు ఆయనే బయటికి ఓటర్ లిస్ట్ తీస్తున్నాం బయటికి వెళ్ళి తీసుకొచ్చి అక్కడ లో ఓటర్ లిస్ట్ పెట్టుకొని ఆయన కౌన్సిలర్ అయ్యి ఒక లేడీ కమిషనర్ మీద దాడి చేసిండు మొన్న వాళ్ళు చేస్తున్న ఆగడాలు ఇవి తెలంగాణ సమాజమా మనమేదో మన దగ్గరికి వస్తుంది కదా అని చెప్పి ఊరికి అక్న చేసుకుని మనకేందంటే మనకి చాలా ఓపిక ఎక్కువ అన్ని అయిపోయినాక లాస్ట్ కు మేల్కుంటాం అప్పుడు వాటి ఇంత ముందు ఎట్లయితే తుపాకులు కట్టుకొని పోయినామో ఇప్పుడు మళ్ళా పరిస్థితి రానియకుండా చేయాలంటే మనము ఇది కూలంకుశంగా ఎట్లా వృత్తులు పోతున్నాయి ఉపాధిలు ఎట్లా పోతున్నాయి కుమ్మరి వాముల తుమ్మలు మొలిసను కమ్మరి కొలుమిల దుమ్ము వేరేను పెద్ద వారిసా మొద్దు వారినది సాలల మద్దం సడుగులు విరిగినాయి చేతి వృత్తులు ఆ చేతులు విరిగిపోయాయి చేతులు విరిగిపోయాని ఈ చేతులు విరిగిపోయిందనే పానా లేకుండా అయ్యే కాడికి వచ్చింది ఇవన్నీ ఎవరికి ఇక్కడ ఉన్నటువంటి ఇప్పుడు వాళ్ళతో పంచాయతీ పదే సగం తగ్గింది అనుకుంటే ఈ కొత్తగా ఈ భూముల మీద కబ్జాలు వచ్చి ఈ ప్రాంత అస్తిత్వాల మీద కబ్జాలు చేసుకుంటొచ్చి కల్చరల్ కావచ్చు అన్ని దిక్కులకెళ్లి అన్ని దిక్కులకెళ్ళి మూకుమ్మడి దాడి జరుగుతున్నది ఈ దాడిని ఇవన్నీ చూసిన తర్వాత ఎప్పుడైతే శాం మీద మాట్లాడిరో అప్పుడు మా ఊటల్లో కూడా సవాలు దీన్ని జనంలోపట్టి తీసుకపోవాలిగా శ్యామ్ ఒక్కడు కాదు తెలంగాణలో ఎవరు ఈ అంశాల గురించి మాట్లాడవాళ్ళు ఎవరు ఒక్కరు కాదు తెలంగాణ సమాజం మొత్తం అటువంటి ఆలోచన విధానానికి ఎంబడి ఉంటదని చెప్పేటందుకే మా యాకల మాట్ల పాటవాడినా రమేష్ పాటవాడినా ఎవరు వాడిన సమాజం మొత్తం ఉన్నది ఎంబడి ఉన్నది ఏ చిన్న ఒక చిన్న ఇన్సిడెంట్ దగ్గరనే మొదలైతే ఏది మొదలైన నల్లకాడి పంచాయతీ తోటి యాభై నాలుగులో తెలంగాణ ఉద్యమం వరంగల్లో స్టార్ట్ అయింది అట్లనే మొదలైతే ఒక చిన్న సంఘటన దగ్గర ఆ సంఘటన చుట్టే జనం మొత్తం ఉంటారు అన్ని కుల కులాలను వృత్తులను కాపాడుకుంటట్టుగా మన అస్తిత్వాన్ని కాపాడుకుంటట్టు ఏంటంటే మన తెలంగాణకు ఒక యూనియన్ ఆఫ్ స్టేట్ భారతదేశం అంటే మనకు అస్తిత్వం ఉన్నది మనకు కల్చర్ ఉన్నది మనకు నేచర్ ఉన్నది మన తిండి విధానం మన పంటలు ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి ఇవన్నీ కలిస్తేనే భారతదేశం అయింది కానీ భారత మాత అనుకుంటా చూపించుకుంటా మనందరినీ నాశనం చేసేటువంటి ఆలోచన కుట్ర జరుగుతా ఉన్న సార్ సో దాని అవన్నీ కొద్దిగా చూసుకుంటూనే ఎందుకంటే కావాలనేది ఇది వినిపించిన కారణం కూడా